ఆత్మకు బదులుగా ఏమివ్వగలవు? ఆత్మకు బదులుగా ఏమివ్వగలవు? వెలిగించు నా స్వామి, వెలిగించు నా స్వామి. మట్టి నుండి వచ్చిన ఈ శరీరము మట్టిలోనే కలవాలి. బాధలు నన్ను ముట్టినా, వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా, నా కొండయు నీవే. ఎక్కడికి నే వెళ్తున్నాను? వెలిగించు నా స్వామి, వెలిగించు నా స్వామి. మట్టి నుండి వచ్చిన ఈ శరీరము మట్టిలోనే కలవాలి. స్వామి నీవిచ్చిన ఈ ఆత్మ తిరిగి నీ చెంతకు చేరాలి. స్వామి నీవిచ్చిన ఈ ఆత్మ తిరిగి నీ చెంతకు చేరాలి. మట్టి నుండి వచ్చిన
పిలిచెను రారా. మరణపు నీడలో నిలిచిన మానవ శరణమని శ్రీ యేసుని చేరవ. కరుణామృతము యేసుని ప్రేమ కరములు చాచి పిలిచెను రారా. ఆవిరి వంటిది నీ జీవితము అంతలో కనబడి మాయమగురా. ఆవిరి వంటిది నీ అంతలో కనబడి మాయ మగురా. శాశ్వతమైనది ఏదియు లేదు, శాశ్వతమైనది ఏదియు లేదు. ఎవరు నీ తోడు రారు కదా, ఎవరు నీ తోడు రారు కదా. మరణపు నీడలో నిలచిన మానవ శరణమని శ్రీ యేసుని చేరవా. కరుణామృతాచి పిలిచెను రారా, ఆగదు మరణము నీ కోరికపై. అంతలో కనబడి మాయ మగురా, ఆగదు మర శరణమని శ్రీ యేసుని చేరవా. కరుణామృతము యేసుని ప్రేమ కరములు చాచి పిలిచెను రారా.
గుండెలో గాయమైనదా ఇక ఉండదు. యేసే రక్షణ, యేసే నిరీక్షణ, యేసే రక్షణ, యేసే నిరీక్షణ. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, నీవేగా యేసే రక్షక, కలత చెందవు నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక ఉండదు. కరువు ఖడ్గములు నింద వేదన చుట్టిన లోకమంతా ఏకమైన భయము చెందకుమా. కరువు కష్టములొచ్చిన నింద వేదన చుట్టిన లోకమంతా ఏకమైన భయము చెందకుమా. యేసే రక్షక, దిగులు చెందవు నీవిక. యేసే విమోచక, సంతసించుము నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెలో గాయమైనదా, ఇక మళ్ళీ ఉండబోగా.
రే రే టెంకాయలు తీసుకోండి రా. రే రే అవన్నీ ఎత్తురండి అమ్మా. ఆ పూలు పాలు మొత్తం ఆ గిన్నెలు వేసుకొని ఎత్తురండి, అన్ని గంపలు వేసుకొని ఎత్తురండి. రే తోడేందిరా స్వామి, ఆ నీళ్ళు ఉండలేదా?
నీళ్ళుండియే
అన్ని అరే అన్ని గంపలు వేసుకొని ఎత్తురండి.
బొచ్చుల్లో కొండగా కొట్టుకొని తెచ్చు.
ఎందుకు పంపుండలా?
ఇంకో గంప ఆడ మొత్తం ఆడ.
సైడ్కి వెళ్ళన్నా, కొంచెం సైడ్కి వెళ్తే మనకి షేప్ కరెక్ట్గా వస్తుంది.
ఉమ్. ముందుకా?
సైడ్కి ఉంటే నీకు కన్ ముందుకెళ్ళి నిలబడితే వెళ్తూ ఉంటారు నేను దాటుకొని, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. పాజ్ చేసుకో వీడియో.
అలాగే చేస్తా. అంటే ఇది ఆ సైడ్స్ అయిపోయినాయిలే, ఇది కూడా ఒకటి స్ట్రైట్ పెడితే.
టెంకాయ కొడతాను, రాయి చూసుకోండి. పెద్ద తెచ్చారేమో చూడు, అడగండి.
రాయి ఒకటి తీసుకొచ్చాను.
దిగేదేముండదు.
కొంచెం సేపు ఆరబా, కొద్దిసేపు, ఒక రెండు నిమిషాలు.
సరే. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ప్రేమగల మా తండ్రి దేవా, నీకే వందనములు స్తోత్రములు.
ఆమేన్.
మమ్మల్ని ఇంతవరకు క్షేమంగా కాపాడినావు తండ్రి, నీకు ధన్యవాదములు. అయితే ఇదిగో ఈ రోజున మేము ఎంతో బాధ బాధతో ఉన్నాం, కన్నీటితో ఉన్నాం తండ్రి. మా సహోదరి నాగమల్లేశ్వరి మమ్మల్ని వదిలిపెట్టి ఇహలోక జీవితాన్ని చాలించి ఇదిగో పరలోక యాత్రకు ఆమె పయనిస్తూ ఉండగా, ప్రయాణం చేస్తుండగా తండ్రి, ఆమెను మీ యొక్క కనికరానికి సమర్పిస్తున్నాము. యేసుక్రీస్తును నమ్ముకున్నటువంటి ఈ విశ్వాసురాలి ఆత్మను సమర్పిస్తున్నాము. ప్రభు, ఆమె అన్ని పాపములను మన్నించి కనికరించి ఆమె ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయమని. మీ కుమారుడైన యేసుక్రీస్తు మరణించి మూడు రోజులు సమాధిలో ఉన్నాడు. మరణించి మూడవ నాడు సజీవుడై లేచాడు. మరి ఆయన కూడా సమాధి చేయబడ్డాడు. ఆ సమాధిని గెలిచి పునరుత్థానుడయ్యాడు, సజీవుడయ్యాడు. అలాగే ఆ యేసుక్రీస్తును నమ్మినటువంటి ఈమె కూడా ప్రభా ఈ రోజున సమాధి చేయబడ్డ అంతిమ దినాన ఇదిగో ఆమె ఆత్మ ఆమె శరీరము ఏకమై మహిమగల శరీరముగా, మహిమగల మల్లీశ్వరిగా తాను దేవుని సన్నిధిలో నిత్య జీవితాన్ని అనుభవించే భాగ్యాన్ని ప్రసాదించమని వేడుకుంటూ సమాధిని ఆశీర్వదించండి ప్రభువా. ఇందులో సమాధి చేయబడుతున్నటువంటి ఈమె దేహాన్ని ఆశీర్వదించండి తండ్రి. ఇదిగో నీ యొక్క సేవకుని శరీరాన్ని నీవు కుళ్ళిపోనీయవు అని వాక్యములో మీరు పలుకుతున్నారు. ఇదిగో ఈమె ఈ రోజున మట్టికి సమర్పించబడినను తండ్రి, ఆమె అంతిమ దినాన ఆత్మ శరీరములతో మరలా సజీవురాలగుతుందని మేము నమ్ముతూ ఆమెను మీకు అప్పగిస్తున్నాము. ఆమె ఆత్మకు నిత్య విశ్రాంతిని మోక్ష భాగ్యములో దయచేయమని ఇదిగో ప్రార్థన నీ కుమారుడు మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. చూసేవాళ్ళు ఉంటే చూసి, ఇంకెవరైనా చూసేవాళ్ళు ఉంటే చూసి మేకలు కొట్టేసి కొట్టించారు.
పెట్టేసి పెట్టేసి మేకుంది పైకి
ఉండండి ఉండయ్యా, ఫోటో తీని, ఫోటో ఉండు ఉండు కొంచెం ఫోటో తీసుకుంటాడు అంటాడు, ఫోటో తీసుకో.
చెత్త పెట్టి మేకులు దానికే ఉంటాయి, కొట్టేయండి.
అట్లాగా మాకు మేకున్నారు
పైన ఉంటాయి మేకులు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కాయలు కొట్టుకుంటారు.
కొట్టుకొని కొట్టుకొని ఏమైంది ఇప్పుడు? కొట్టుకొని కొట్టుకొని కొట్టుకోండి, కొట్టని ఇప్పుడు కొట్టని కొట్టని కొట్టే పెట్టుకోండి, ఏమైంది?
కాయలు కాలకాయలు కొట్టుంటారు. రాయి చూడండి,
అది రాయి ఆడా
దీన్ని కూడా చిన్న రాజా మేకు కొడతాను.
ఏ టెంకాయలు ఇటు ఎత్తురండి రా.
ఏం కాదులే.
పట్టు కొట్టు.
రే రా ఇట్రా ముందు నువ్వు కొట్టు. సాంబ్రాణి.
ఫస్ట్ మా అమ్మ ఫస్ట్ మా అమ్మని
కానీ కొట్టేవాళ్ళు కొట్టండి. పక్కన పక్కనైతే కొట్టు.
తగిలితే మన పైకి వచ్చింది.
కొట్టేయండి, కొట్టేవాళ్ళు ఎవరు కొట్టేయండి నెంబర్.
నెట్టు నెట్టు
పక్క పక్కది
వదిలే. సీను మామా
అన్నారా పెద్దడు ఉన్నాడులే ఉన్నాడులే.
ఏడి
పక్కది మా చేపిస్తుంది.
వదిలే వదిలే ఇక.
వేసి ఆడ వేసి పక్కన.
పక్కది చేయి తగిలిద్ది. అది
కొట్టు వదిలేసాను.
బాబు మామ కొట్టు. వదిలే.
బాగరా.
రా నువ్వు అసలుకి ముందు ఉండాలి. ఏంది వెనక వెనక ఉన్నావు ఏంది?
ఏమంటారు కానీ నేను గత్తర చేయబాక మనిషిని.
నువ్వు ఆపు.
పెంకులు పెంకులు చేతులు పుచ్చుకుని.
బండి ఎత్తే బండి బండి వేస్తారు.
ఎంతవరకు చేయాలో అంతవరకు చెయ్యి.
ఎవరు? ఈడా దా.
సరే అన్నా
వదిలేసాయి అన్నయ్య అడుగు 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 కొట్టాడు అన్నయ్య.
దానికి కాదు అన్నా, మార్కింగ్ కరెక్ట్ చూసుకోరు రేపు.
వెంకటేశ్లు రారా.
కొట్టు.
పక్క జరుపు.
సమాధి కట్టించేస్తాం రా.
పక్కకి పక్కకి రా.
ఏయ్ సమాధి కట్టించేస్తావా?
కొట్టు ఏమైంది కొట్టు.
వదిలే వదిలే.
అన్నా గురువుగారు ఏమన్నా కొట్టాలా?
అడిగి పిల్ల అడిగిరా అడిగి.
పక్కన
అయ్యో పక్కన
వదిలే వదిలే
పూర్తిగా వదిలేదు.
ఇంకా కానీ అనాయ్ పెట్టే లేపెట్టు. వాళ్ళిద్దరు ఉన్నారు, అవసరం లేదులే.
చిన్న రాయి ముక్క.
ఆగన్నా ఆగన్నా ఆగు. కొట్టు.
సైడ్
పెట్టండి.
లేవు లేవు అన్నీ
అవి పై ఫిట్టింగ్లే.
గట్టిగా పట్టుకోరా.
అటు తిరుగు, అటు తిరుగు అన్న. జాగ్రత్త.
గట్టిగా పట్టుకోండి.
మీ ఇద్దరు చేయి మార్చుకున్నప్పుడు
ఓకే ఓకే ఓకే
సైడ్ తిరగాలి, సైడ్ తిరగాలి. కింద పెట్టుకో చెబుతా. ఏ, చక్కా పట్టుకున్నా.
సైడ్ కాదు,
ఆ, పెట్టు. కాలు పక్కన పెట్టు.
ఇప్పుడు సరి చేసుకోండి.
ఆగు, ఆయన్నే నువ్వు సై కాలు తీ పెద్దడా. రే పెద్దడా, నువ్వు కాలు తీ, ఆయన ఎడతాడు. అది
ఓకేనా?
చూడన్నా అన్న కరెక్ట్గా ఉందా?
అటు కాదు, సరిపోయిందా?
ఆ, ఎక్కి. ఎక్కండి, ఎక్కి.
పైకి వచ్చేయండి. వచ్చింది మామ, క్రాస్ ఉంది.
క్రాస్ ఉండాలి.
ఉండాలా?
ఉత్తరం ఉత్తరం క్రాస్.
పైకి వచ్చేయండి.
అయ్యో పట్టుకోండి అబ్బాయి, చేతులు.
ఏ, అట్లాగే మనం ఆ పైన
ఈ అబ్బాయిని కూడా లాగండి.
ఆ అబ్బాయి కూడా చెయ్యి. వెనకబడండి.
పడుకో.
భాగ్యమును
మామదా ఇట్రా ఇట్రా బాబు మామ.
మూడు దోశలు ఐదు దోశలు చేసేయండి జన.
ఎవరైనా ఇచ్చండి. చెప్పులు వేసుకొని మాకండి, చెప్పులు చేయండి.
పారేది.
అదిగో పారా
అటు కాదు, దరిగి పెట్టు.
కాసందులో కాదు.
అట్లా కాదు, యువతలు రా, ఇరిగిస్తుంది.
ఇరదలే ఇరదలే కానీ ఇరదు ఇరదు. ఐదు తెస్తా రెండు.
చేతులు లాగేద్దామా?
అరే ఏడి ఏ నువ్వు రెండు పార్లు. ఆహా, ఏ రెండు పార్లు అన్నా.
తల కొద్దిగా లాగండి, తల కొద్దిగా లాగండి, అయిపోయింది.
రే
నుంచి ఒక అడుగున్నర ఉంది,
తలగా చేపు లాగండి రా, తలగా చేపు లాగండి.
ఏడు నుంచి అడుగున్నర ఉంది ఫోటో గట్టకాడ నుంచి.
మాయా
ఏ కసేపాలకి పారాలకి కసేపాలకి పార తలకాసి లాగండి.
రెండు పార్లు.
ఏ సువేంద్ర
అది ఆడ.
అయితే పంతులు.
చేస్తాడు.